గన్ముకుల శివాలయంలో శివనామస్మరణతో మారుమోగే దర్శనానికి భక్తులు భారీగా బారులు తీరారు. వీణవంక మండలంలోని గన్ముకుల శివాలయంలో శివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయం నుండి మధ్యాహ్నం వరకు భక్తులు దర్శనానికి బారులు తీరారు. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా గోపూజ, రుద్రాభిషేకాలు, మంత్రాన్ని స్మరిస్తూ మహాదేవుని అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం హోమగుండాలు కాల్చారు. భక్తులకు దర్శనానంతరం నైవేద్యాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ జిన్నారపు శివకుమార్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ భవానీ శంకర స్వామి దేవాలయంలో చాలా విశేషంగా జరుపుకోవడం జరిగింది. మరియు ముందుగా ఉదయం నాలుగు గంటలకు రుద్రాభిషేకం, నమకం చమకం మరియు ఆరు గంటల నుండి సామూహిక అభిషేకం జరిగింది. మధ్యాహ్నం రెండు గంటలకు మా అయ్యగారు శ్రీ గిరిజా ప్రసాద్ తివారి గారి సూచన మేరకు గణపతి హోమం మరియు లక్ష్మీ హోమం మరియు మృత్యుంజయ హోమం జరిపించడం జరిగింది. ఇవి జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, గణపతి అంటే మనకు శుభానికి సూచిక మరియు లక్ష్మీ మాత మనకు మనకు డబ్బులు కానీ మనకు ఏదైనా కానీ మనకు ఆర్థికంగా లక్ష్మీమాత దానికోసం జరిపించడం జరిగింది. మృత్యుంజయ హోమం దేనికంటే మరియు మనకు ఎలాంటి ఆరోగ్యపరంగా ఎలాంటి ఆటంకాలు జరగకుండా మృత్యుంజయ హోమం జరిపించడం జరిగింది. ఇది ముఖ్యంగా గన్ముకుల గ్రామ ప్రజల కోసం, గన్ముకుల గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విరసిల్లాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సృష్టికి మూలం ఆది దంపతులు కనుక ఈ యొక్క అవకాశాన్ని నాకు మా యొక్క గ్రామ ప్రజలు మరియు పార్వతీ పరమేశ్వరులు నాకు ఇవ్వడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సర్వే జన సుఖినోభవంతు, లోక సమస్త సుఖినోభవంతు. ఈ యొక్క హిందూ అనేది ఏంటి అంటే సనాతన ధర్మం చాలా విలువైనది కనుక ప్రతి ఒక్కరూ ఈ మతాన్ని గౌరవించాలి. హిందువులు ముఖ్యంగా ముందుకు వచ్చి మన యొక్క హిందూ మతాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిందిగా నేను ఈ యొక్క సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి హిందూ బంధువులకు తెలియజేస్తున్నాను.